Hi everyone, welcome to my channel. ఒక చిన్న అమ్మవారి విగ్రహానికి చీర ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా నేను ఇటువంటి పట్టు క్లాత్ని తీసుకుంటున్నాను. తీసుకొని చీర ఎంతైతే పొడవు ఉండాలనుకుంటున్నామో విగ్రహానికి కొలుచుకొని కట్ చేసుకోవాలి. నేను ఎంత పొడవు తీసుకుందామని అనుకుంటున్నాను. మనం కొలుచుకున్న దగ్గరికి సిజర్తో కట్ చేసుకోవాలి. కొంచెం క్లాత్ అనేది పొడవుగా తీసుకుంటే మంచిది. ఎంత పొడవుగా తీసుకుంటే మనకి అన్ని కుచ్చిళ్ళు ఎక్కువ వస్తాయి. ఎక్కడా పోగులు లేకుండా కట్ చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే మడత పెట్టుకొని స్టిచ్ చేసుకోవచ్చు. కానీ నేను ఈ వీడియోలో మిషన్ లేని వాళ్ళ కోసం తయారు చేసి చూపించబోతున్నాను. ఇలా కట్ చేసుకున్న ఈ క్లాత్కి కింద వైపున ఇలా లేస్ అనేది అటాచ్ చేసుకోవాలి. గోల్డ్ కలర్ లేస్ అయితే మనకి చాలా బాగా కనిపిస్తుంది. చీరకి ఏదైనా చిన్న అంచు ఉన్నట్లయితే మీరు లేస్ అటాచ్ చేయాల్సిన అవసరం లేదు. నేను తీసుకున్న క్లాత్కి అవేం లేదు కాబట్టి ఇలా లేస్ని అటాచ్ చేసుకుంటున్నాను. నేను ఇక్కడ గ్లూగన్తో అటాచ్ చేస్తున్నాను. మీకు ఇది నచ్చకపోతే సూది దారంతో కూడా కుట్టుకోవచ్చు. చాలా సింపుల్గా అయిపోతుంది. చూసారు కదా, ఇలా మొత్తం అంతా నీట్గా అటాచ్ చేసుకోవాలి. ఇప్పుడు పై వైపున చిన్న చిన్న కుచ్చిళ్ళు వచ్చేటట్టుగా అతికించుకోవాలి. మీరు కావాలనుకుంటే స్టిచ్చింగ్ కూడా చేసుకోవచ్చు. ఇలా పైన కుచ్చిళ్ళన్నింటినీ అతికించుకోవాలి. వెనక వైపున కూడా ఊడిపోకుండా ఇలా గ్లూగన్తో అతికించుకోవాలి. ఇలా మనం తీసుకున్న క్లాత్ మొత్తం ఇలా కుచ్చిళ్ళు తయారు చేసుకొని అతికించుకోవాలి. వెనక వైపున కూడా కుచ్చిళ్ళు ఊడిపోకుండా ఇలా స్టిఫ్గా నిలబడడం కోసం ఇలా వెనక వైపున కూడా అతికిస్తున్నాను. చూసారు కదా, ఇలా మొత్తం అంతా కుచ్చిళ్ళు తయారు చేసుకున్నాను. ఇప్పుడు దీనిపైన మరొక లేస్ని కొంచెం పొడవుగా తీసుకొని అతికించుకోవాలి. ఈ పై వైపున లేస్ని కానీ ఏదైనా గోల్డ్ కలర్ థ్రెడ్ని కానీ యూజ్ చేసుకోవచ్చు. ఇలా కొంచెం పొడవుగా తీసుకోవాలి, మనం ముడి వేసుకోవడానికి వీలుగా ఉండడం కోసం. ఇప్పుడు ఇంతకుముందు కట్ చేసుకున్న తర్వాత మిగిలిన పీస్ని తీసుకోవాలి. తీసుకొని ఇలా మడత పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఈ చిన్న క్లాత్ని పై వైపున ఇలా వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే రెండు భుజాల మీదకి వచ్చేటట్టుగా వేసుకోవచ్చు, లేదంటే ఇలా ఒకవైపు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా వెనక వైపు కట్టేసుకోవాలి. ఇలా శారీస్ని రెడీ చేసుకొని పెట్టుకుంటే మనం అలంకారం చేసుకున్నప్పుడల్లా మనకు నచ్చిన కలర్ వేసి అలంకరించుకోవచ్చు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.